ఎంత జరగండి, ఎంత జరగండి,
ప్లీజ్.
ఎంత జరగండి, మొత్తం ఎంత జరగండి, ఎంత జరగాలి? ఒక్క శ్రీకాంత్ జరంత అన్న, ఒక్క అన్న ఎంత రా అన్న, మేడం ఒక్క.
తమ్ముడు పారలో తీసుకురా ఆడికెళ్ళి. లే కొంచెం మట్టి నూకాలి, కొంచెం మట్టి నూకాలి.
అన్న కొంచెం వెనక జరగాలి అన్న, అన్న కొద్దిగా వెనక జరగండి
కూర్చో విష్ణు.
అన్న. రాదన్న ఫేస్ రావు, ఫేసులు రావట్లేదు, కొద్దిగా వెనక జరుగుతూ
మీరు చెప్పాలి యూ షేప్ నిలబడమని.
అంకుల్ కొంచెం వెనక జరగండి.
भारत माता की, भारत माता की, भारत माता की।
లక్ష మొక్కలు నాటి తెలియవా?
ఇప్పుడు తీసుకోండి అన్న.
శ్రీకాంత్
రావట్లే, ఎవరికి వాళ్ళే కనబడుతుంది.
కొంచెం ముందు కాడు. ఎంత దూరం మొత్తం 4 గంటలు.
ఇక్కడ ఇట్లా తీస్తావు.
కొంచెం మట్టి అయింది, మట్టి.
చందు ఫుల్ వస్తుందా? చందు
మన ఫోన్ ఇచ్చినావా?
అన్న ఇప్పుడు తీసుకో.
జర వెనక జరగ.
भारत माता की।
వైడ్ ఉంటే అందరు వస్తారు.
भारत माता की जय। डॉक्टर श्यामा प्रसाद मुखर्जी।
అందరూ కూడా పూలు పెట్టి
వేసినట్టు లోపలికి పోతే వస్తుంది.
జగన్.
అందరూ సన్మానం చేస్తారు.
మరి ఈనాటి ప్రోగ్రాంకు ఇచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకురాలు మేడం గారికి ముందుగా జిల్లా అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారు పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలకాలని.
కొంచెం వెనక జరగరా, కొద్దిగా వెనక.
మళ్ళీ కూడా ఓపెన్ గా బయట నిలబడి నువ్వు ఇటురా సంజయ్. ఒక పని చేయండి, నేను అటు పోతా, మీరు నిలబడి.
ఓకే ఓకే వినోదన ఓకే.
మళ్ళీ బయట డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి యొక్క 120 జయంతి సందర్భంగా ప్రతి బూతులో మొక్కలు నాటే కార్యక్రమం తీసుకోవడం జరిగింది రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు. అందులో భాగంగా ఈరోజు జన్మదిన జయంతి సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి, sangareddy జిల్లా నూతనంగా నియమించినటువంటి జిల్లా ఇన్ఛార్జి జయశ్రీ గారు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మొదటిసారి ఆఫీస్కు sangareddy రావడం జరిగింది కాబట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి యొక్క చిత్రపటానికి నివాళులర్పించడం జరిగింది. ఇక్కడి నుంచి కంది గ్రామ పంచాయతీలో భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయం నిర్మాణం స్టార్ట్ అయింది. అక్కడ మొక్కలు నాటే కార్యక్రమం ఉంది. ఇక్కడి నుంచి అందరం కూడా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి కందిలో వ్యాక్సినేషన్ సెంటర్ ఉంది. ఆ సెంటర్ కూడా వెళ్ళి ఆ యొక్క సెంటర్ని విజిట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే నారాయణఖేడ్ విజయపాల్ రెడ్డి గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, ఉమ్మడి జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్, ఐదోసారి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా జగిత్యాల్ జిల్లా ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దేశపాండే గారు, రాష్ట్ర ఎఫ్టీఓ త్రీమెన్ కమిటీ సభ్యులు ఎం విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శులు హనుమంత్ రెడ్డి గారు, మహేందర్ గారు, జగన్నాథ్ గారు, ఎస్సీ మోర్చా రాష్ట్ర నాయకులు కొండాపురం జగన్ గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి సురేందర్ గారు, ఎస్సీ మోర్చా జిల్లా మాజీ ఉపాధ్యక్షులు సహదేవ్ గారు, ఇక్కడ వచ్చినటువంటి జిల్లా పదాధికారులు, మండల అధ్యక్షులకు, మహిళా మోర్చా కమిటీకి అందరికీ కూడా జిల్లా పార్టీ తరఫున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన ఉద్దేశించి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి, sangareddy జిల్లా ఇన్ఛార్జి జయశ్రీ గారిని మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాం.
భారతీయ
ఇక్కడ డిస్టర్బ్ చేయకు.
జనతా పార్టీ sangareddy జిల్లా అధ్యక్షులు ఎం నరేందర్ రెడ్డి గారికి మరియు సీనియర్ నాయకులందరికీ, ఈ జిల్లా కార్యవర్గ కమిటీ మెంబర్స్ అందరికీ మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, మహిళా మోర్చా సభ్యులందరికీ కూడా రాష్ట్ర పార్టీ తరఫున అందరికీ నమస్కారాలు. ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా రాష్ట్ర పార్టీ నుండి మనకు చెట్లను నాటడం అన్నది, అది అంటే ప్రాణవాయువును వచ్చే చెట్టు నుండి దాని చెట్టు వల్ల వచ్చే లాభాలను దృష్టిలో ఉంచుకొని అది శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా మనం నాటడం అంటే ప్రజల యొక్క క్షేమాలు మనకు ఎంత అవసరం అని అన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి బూత్లో 5 మొక్కలు నాటాలి, ప్రతి ఒక్కరూ 5 మొక్కలు నాటాలి అని అన్న స్లోగన్ తీసుకొని ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగానే వారి చిత్రపటానికి నివాళులు అర్పించి ఈరోజు sangareddy కార్యాలయంలో మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో భారతీయ జనతా పార్టీ యొక్క భావజాలం అంతా కూడా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి నుండి అంత్యోదయ అని అన్న ముఖ్య సందేశాన్ని, అంత్యోదయ అంటే చిట్ట చివరి మనిషి వరకు ఏదైతే మనకు ప్రతి ఒక్క అంటే పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి ఏవేవైతే అందుబాటులో ఉంటాయో అవి చిట్ట చివరి వ్యక్తి వరకు చేరాలని అన్న శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఇక్కడికి ప్రజల్లోకి తీసుకెళ్లడానికి మా యొక్క విలువలు ఏవైతే ఉన్నాయో భారతీయ జనతా పార్టీ యొక్క విలువల్ని ముందుకు తీసుకెళ్లడానికి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఈ రోజు మన తెలంగాణలో బంగారు తెలంగాణ అన్న నీరు నియామకాలు ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని తెచ్చుకున్న బంగారు తెలంగాణ అన్నది ఈరోజు ఏది కూడా జరగట్లేదు. ఆ జరగని దాని గురించి మన భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తూ మొత్తం ముందుకు తీసుకెళ్లి ఈ క్విట్ ఇండియా అనన్న 9వ రోజున సంజయ్ గారు కూడా, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు కూడా ఆ రోజు పాదయాత్ర మొదలు పెడుతున్నారు. పాదయాత్ర ద్వారా ప్రజలకు ఏవేవి మనం తెలంగాణ ఎందుకొరకు తెచ్చుకున్నాము, ఆ తెలంగాణను ఎలా సాధించుకున్నాము, దేని కొరకైతే సాధించుకున్నాము, అది ప్రజల్లోకి చేరకపోగా ఇంకా అప్పుల ఊబిలోకి తీసుకెళ్తున్న సందర్భంగా మనము తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతిరోజు ప్రతి జాగాలో ఎక్కడ లోకల్ గా ప్రతి గ్రామ స్థాయిలో నుండి కూడా ఎన్నెన్నో అరాచకాలు చేస్తున్నారు. ఒక దోపిడీలు అంటే ల్యాండ్ రూపకంగా అనుకోనియండి, ఒక పవర్ అంటే మనకు ఉన్న పోలీసుల ద్వారా అనుకోండి, అధికారుల ద్వారా అనుకోని ఎన్నో రకాలుగా అసలు ప్రజలకు అందుబాటులో లేకుండా ఓన్లీ ఒక పవర్ సెంటర్ గా మాత్రమే పనిచేస్తున్న పార్టీకి అగనెస్ట్గా అంటే వారిని దించి కిందకి దించి మనం భారతీయ జనతా పార్టీ 2023లో ప్రభుత్వాన్ని ఏర్పరిచే దిశగా, ఎందుకంటే అది ఇక్కడ ఒక అధికారం కొరకు కాదు, ప్రజలకు ఎంత ఇప్పటికే జరిగిన నష్టం, చాలా నష్టం జరిగింది. ఆ నష్టాన్ని మనం కూడుకోవాలంటే ఒక మంచి బాధ్యతతో కూడిన విలువలతో కూడిన ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. దానికి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సీనియర్ నాయకులు అందరూ కూడా చాలా మంది ఉన్నారు. ఒక ఎన్నో సంవత్సరాల నుండి కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు జరుగుతున్న పార్టీలో ఇతర పార్టీలలో జరుగుతున్న ప్రాబ్లమ్స్ ని చూసి మా పార్టీలోకి వచ్చిన నాయకులు ఉన్నారు. అంటే ఆ విలువలకు కట్టుబడి ఉంటాము, ఇది మంచి భారతీయ జనతా పార్టీ అనేది విలువలతో కూడిన పార్టీ, దీంట్లో మనం చేరడం వల్ల ప్రజలకు న్యాయం చేస్తామనని కొత్తగా వచ్చిన నాయకులందరం కూడా అందరం కలిసి బంగారు తెలంగాణ దిశగా మేమందరం కూడా ముందుకెళ్తామని ఆశిస్తూ ఈరోజు sangareddy ఇన్ఛార్జిగా నన్ను నియమించినందుకు మా రాష్ట్ర పార్టీకి కృతజ్ఞతలు తెలుపుతూ, మేము ఖచ్చితంగా ఇక్కడ sangareddy లో 5 నియోజకవర్గాలు ఉన్నాయి. 5 నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించుకునే దిశగా మేము కార్యాచరణ చేస్తాము. మేము మాటల్లో కాకుండా చేతుల్లో చూపిస్తాము. అది దానికి మా వాళ్ళందరూ కూడా మేమందరం కూడా కలిసి ఒక టీం వర్క్ చేసుకుని ఎవరు తారతమ్యాలు లేకుండా, అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు పాత వాళ్ళు అని తారతమ్యాలు లేకుండా ఒక భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకున్నారంటే మేమంతా ఒకటే కుటుంబం. ఆ కుటుంబాన్ని గెలిపించుకునే దిశగా మేము ముందుకెళ్తామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన sangareddy నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ.